మొండోడు లోకేష్, ఏపీ లిక్కర్ స్కామ్లో బిజెపి వాటా ఎంత? మనం ఈ టాపిక్ మాట్లాడుకోవడానికి కొద్దిగా ముందు నైన్టీన్ ఎయిటీ టూ రాజకీయాల్లోకి వెళ్ళాలి. నైన్టీన్ ఎయిటీ టూలో నందమూరి తారక రామారావు గారు టీడీపీ పార్టీని స్థాపించి తొమ్మిది నెలల్లో అధికారంలో రావడం జరిగింది. ఎంతో స్ట్రాంగ్గా ఉన్న కాంగ్రెస్ పార్టీని కూకటివేలతో సహా పెగిలించేయటం జరిగింది. అప్పటి వరకు ఉక్కు మహిళ అనే పేరుగాంచిన ఇందిరాగాంధీ గారు అపజయం అనేది ఎరగకుండా ఆంధ్రప్రదేశ్లో పరిపాలించడం జరిగింది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరాగాంధీ గారు కాదు. నెక్స్ట్ అక్కడితో ఆగకుండా ఎన్టీఆర్ గారు తన మొండితనము, మూర్ఖత్వం, ముక్కుసూటిదనంతో దేశ రాజకీయాల్లో అడుగుపెట్టి తెలుగుదేశం పార్టీకి ప్రతిపక్ష హోదాని పార్లమెంట్లో కల్పించడం జరిగింది. ఎంతోమంది పిఎంలని నియమించడం జరిగింది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే తాతలో ఉన్నటువంటి మొండితనం, మూర్ఖత్వం, ముక్కుసూటి లక్షణాలు, తండ్రిలోని చాణక్య నీతి, ఈ నాలుగిటిని ప్రస్ఫుటంగా వంటబట్టుకున్న లోకేష్ వేసే అడుగులకి పెద్ద పెద్ద నాయకులు, ప్రతిపక్షంలో ఉన్న నాయకులు విలవిల్లాడుతూ ఆర్తనాదాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం ఒక విషయం గమనించాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జైల్లో ఉన్నప్పుడు లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళి మోడీ గారిని అపాయింట్మెంట్ అడిగినారు. మోడీ గారు అపాయింట్మెంట్ దొరకలేదు. అమిత్ షా గారు అపాయింట్మెంట్ అడిగారు. అమిత్ షా గారు అపాయింట్మెంట్ టూ డేస్ వెయిట్ చేసిన తర్వాత అది just five to ten minutes దొరికింది. ఈ టాపిక్ మీకు చెప్పడానికి చాలా రీజన్ ఉంది. దీని గురించి ముందు ఎందుకు చెప్పానది మీకు ముందు తెలిసిద్ది. Amit Shah meeting just five to ten minutes జరిగింది. అంటే అప్పట్లో బీజేపీ పెద్దల వద్ద జగన్మోహన్ రెడ్డి పలుకుబడి ప్రభావము ఎంత ఉందనేది మనం గమనించాలి. ఇప్పుడు అసలు విషయం ఏపీ లిక్కర్ స్కామ్ విషయానికి వస్తే, ఏపీ లిక్కర్ స్కామ్ అనేది ఆల్మోస్ట్ మూడు వేల ఐదు వందల కోట్ల స్కామ్ అన్నమాట. ఈ స్కామ్లో పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, లబ్ధిదారులు ఎవరు అనేది మనం గమనిస్తే పాత్రధారులు రాజ్కస్ రెడ్డి, వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్, శ్రీధర్ రెడ్డి, ఎస్పీవై రెడ్డి, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప, ఇట్లా కొంతమంది ఉన్నారు. ఆల్మోస్ట్ వీళ్ళందరూ అరెస్ట్ అయ్యి ఉన్నారు అనుకో. నెక్స్ట్ సూత్రధారులు వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి, భారతీ రెడ్డి, మిథున్ రెడ్డి, అవినాష్ రెడ్డి. లబ్ధిదారులు బీజేపీ. ఈ విషయం ఏ మీడియా చెప్పదు. మీడియా మొత్తం జగన్మోహన్ రెడ్డి దగ్గర, భారతీ రెడ్డి గారి దగ్గర ఆగిపోయింది. ఈ లిక్కర్ స్కామ్లో డబ్బంతా జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉందా, భారతీ రెడ్డి గారి దగ్గర ఉందా? లేదు. ఏ మీడియా దీన్ని చెప్పదు. అది ఎవరి దగ్గర ఉంది అంటానికి మేము కొన్ని లూప్స్ మీకు ఇస్తాం.
ఈ ఏపీ లిక్కర్ స్కామ్ తోటి దేశ రాజకీయాలు నడిచినాయి. ఏపీలో జరిగిన స్కాములతోటి దేశ రాజకీయాలు నడిచినాయి. ముఖ్యంగా మహారాష్ట్ర రాజకీయాలు, కర్ణాటక రాజకీయాలు నడిచినాయి. అది ఎలా అంటానికి మీకు ఒక చిన్న క్లూ ఇస్తున్నాను. ఇంతకుముందు చెప్పే కదా, ఈ కేసులో ముందుగా వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్, రాజకేష్ రెడ్డి ఇలా కొంతమంది అరెస్ట్ అయ్యారు. అప్పుడు ఏమీ చలనం కనపడలా. ఎప్పుడైతే గోవిందప్ప, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యారో అప్పుడే చలనం మొదలైంది. ధనుంజయ రెడ్డి దగ్గరికి వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చినట్టే, గోవిందప్ప దగ్గరికి వచ్చిందంటే భారతిరెడ్డి గారి దగ్గరికి వచ్చినట్టే, వీళ్ళిద్దరి దగ్గరికి వచ్చిందంటే నెక్స్ట్ స్టెప్ బీజేపీ. విధి లేని పరిస్థితిని లోకేష్ క్రియేట్ చేస్తున్నాడు. అక్కడ తప్పించుకోలేని పరిస్థితిని, కేసుని అంత స్ట్రాంగ్గా బిల్డప్ చేస్తున్నాడు. విధి లేక కేంద్ర దర్యాప్తు సంస్థలు విచారించాల్సిన పరిస్థితిని క్రియేట్ చేస్తున్నాడు. ఇది ఇప్పుడు మీరు గమనించాలి. ఎప్పుడైతే గతంలో మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు లోకేష్ గారిని పదే పదే మీరు నా అపాయింట్మెంట్ అడగట్లేదు, ఢిల్లీ వచ్చి నన్ను కలవట్లేదు అని చెప్పని పదే పదే అడగటం జరిగింది. కానీ లోకేష్ గతంలో జరిగిన పరాభవాన్ని మర్చిపోకుండా ఉన్న విషయం మోడీకి తెలియంది కాదు. ఎప్పుడైతే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యారో అప్పుడు చలనం మొదలైంది. మీకు చెప్తున్నాను క్లియర్గా, లూప్ మే పదహారో తారీఖు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అరెస్ట్ అయింది. మే పదహారో తారీఖు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అరెస్ట్ అయితే మే పదిహేడో తారీఖు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే మే పదిహేడో తారీఖు కోర్టు రిమాండ్ తెచ్చడం జరిగింది. అప్పుడు లోకేష్ గారు అనంతపురం పర్యటనలో ఉన్నారు. అదే రోజు అర్ధాంతరంగా పర్యటన ముగించుకొని పిఎంఓ నుంచి కాల్ వచ్చిందని చెప్పని సెవెన్ థర్టీకి మోడీ గారితో డిన్నర్ మీటింగ్ అపాయింట్మెంట్ ఫిక్స్ అయింది విత్ ఫ్యామిలీ. ఫ్యామిలీ కుటుంబ సమేతంగా రావాలని చెప్పారు. దానికి ఒక లాజిక్ ఉంది. ఒక్కడగా ఉంటే తాతగారిలాగా మొండివారు ఎవరు మాట వినరు, ఇంట్లో వాళ్ళన్న కొద్ది సర్ది చెప్తే వింటాడనే ఉద్దేశంతో కుటుంబ పరంగా డిన్నర్ మీటింగ్కి పిలవడం జరిగింది. దీన్ని ప్రతిపక్ష పార్టీలు చంద్రబాబు నాయుడికి వెన్నుపోటు పొడుస్తున్నాడు లోకేష్ అని చెప్పని పబ్లిష్ చేయడం జరిగింది. అది చాలా సిల్లీ విషయంగా అనిపించింది. అది అవుట్ ఆఫ్ మ్యాటర్ మనకి. ఇప్పుడు నేను మేము చెప్పే మ్యాటరు, ఏపీ లిక్కర్ స్కామ్లో మనీ మొత్తము క్యాష్ రూపాయన ట్రాన్సాక్షన్ జరిగిందండి, హ్యూజ్ అమౌంట్ ఆఫ్ క్యాష్. రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్స్ జరిగినాయి ఆంధ్రాలో, తెలంగాణలో, మహారాష్ట్రలో. తెలంగాణలో కొద్ది ముందు జరిగినాయి. తెలంగాణలో కేసీఆర్, ఆంధ్రలో జగన్మోహన్ రెడ్డి. మహారాష్ట్ర విషయానికి వచ్చేసరికి ఎలక్షన్స్ ముందు శివసేన, బీజేపీ కలిసి పోటీ చేసినాయి, ఎన్సీపీ కాంగ్రెస్ కలిసి పోటీ చేసినాయి. ఎలక్షన్స్ తర్వాత వచ్చేసరికి ఎన్సీపీ, కాంగ్రెస్, శివసేన కలిసి గవర్నమెంట్ ఫామ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆ గవర్నమెంట్ రెండు వేల ఇరవై రెండులో కూలిపోయింది. దాని గురించి మళ్ళీ తర్వాత చెప్తాను. ఈ నగదు అనేది almost eighty percent of amount అనేది ముంబైలో ఉన్న పదహారు కంపెనీలు ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. అంటే పదహారు కంపెనీల్లో జిఎస్టీ పే చేసి ఫేక్ ఇన్వాయిస్లు తీసుకోవడం జరిగింది. అక్కడి నుంచి మనీ లాండరింగ్ జరిగింది. ఆ మనీ లాండరింగ్ని తేల్చాల్సిన బాధ్యత ఎవరిది? ఈడీది. ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తున్నా. గతంలో కేశినేని చిన్ని గారు, విజయవాడ ఎంపీ గారు, ఏపీ లిక్కర్ స్కామ్ కేసుని కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐకి అప్పచెప్పాలని చెప్పని ఒక లేఖ రాయడం జరిగింది. కానీ ఆ లేఖ గురించి పెద్దగా మీడియాలో డిస్కషన్ నడవల. ఆ లేఖ గురించి డిస్కషన్ నడవకపోవడానికి కూడా కారణం NARA LOKESH గారు. సిబిఐకి ఈడీకి ఇచ్చిన కేసులు ఏం జరుగుతున్నాయి మనం చూస్తూనే ఉన్నాం. అందుకని లోకేష్ గారు ఈ కేసుని సిబిఐకి ఈడీకి ఇవ్వటానికి ఇష్టం లేదు. మోడీ గారి అపాయింట్మెంట్లో రెండున్నర గంటలు మూడు గంటలు జరిగిన డిస్కషన్లో మేజర్ భాగం ఏపీ లిక్కర్ స్కామ్ గురించి జరిగితే, లోకేష్ గారు అప్పుడు యోగాలో తను ఎటువంటి ఇబ్బందులు గురయ్యాము, తనని, తన తండ్రిని, తన తల్లిని ఏ విధంగా హింసించారు, తన కార్యకర్తలను ఏ విధంగా హింసించారు, తన నాయకుల్ని ఏ విధంగా జైల్లో పెట్టారు అనేది ఒక బుక్ రాసి కొంతమేర ఎక్స్ప్లెయిన్ చేసి ఆ బుక్ని మోడీ గారికి ఇవ్వటం జరిగింది. మీరు గమనిస్తే మే పదిహేడు తర్వాత లోకేష్ గారు ఏపీకి తిరిగి వచ్చిన తర్వాత ఏపీ లిక్కర్ స్కామ్ గురించి పెద్దగా న్యూస్ రాలే. ఏ మీడియా ఛానల్ రెండు మూడు రోజులు అప్పుడు ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి దాని గురించి వచ్చింది. కానీ ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి అరెస్టుల పర్వం కూడా ఆగిపోయింది. మరలా మేము యాక్చువల్లీ ఈ వీడియోని ఎప్పుడో చేసి ఉండాల్సింది. అప్పుడు ఎందుకు చేయలేదంటే లోకేష్ గారు అడుగులు ఎటువైపు ఉంటాయి అనే దాన్ని పరిశీలించడం గురించి మేము ఈ వీడియో చేయలేదు. కానీ లోకేష్ తను ఎంచుకున్న మార్గంలో తను నమ్ముకున్న వాళ్ళకి, కార్యకర్తలకి, అదేవిధంగా తన తండ్రిని తన తల్లిని అవమానించిన వారికి బుద్ధి చెప్పాలనే ఒక ఉద్దేశంతో, ఒక మొండితనంతో అడుగులు ముందు వేయడం అనేది మేము అబ్జర్వ్ చేసాం. అదే ఈ మధ్య కాలంలో మళ్ళీ ఏపీ లిక్కర్ స్కామ్ గురించి మళ్ళీ మీడియాలో హడావుడి స్టార్ట్ అయింది. దీన్ని బట్టి మీరు గమనించాలి, లోకేష్ ఏ విధంగా ఒక కేసుని మౌల్డ్ చేస్తున్నాడు, కేసుకి కావాల్సిన బేస్ మొత్తం క్లియర్ కట్గా క్రియేట్ చేసి విధిలేని పరిస్థితిని కేంద్రాన్ని క్రియేట్ చేస్తున్నాడు. ఇప్పుడు ఈ విషయాన్ని పక్కన పెడితే, ఈ ఏపీ లిక్కర్ స్కామ్లో బీజేపీ వాటా ఎంత అంటానికి ఏక్నాథ్ షిండే, గాలి జనార్దన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ వీళ్ళంతా పాత్రధారులు. ఇక్కడికి వచ్చేసరికి ఈ మనీ మొత్తం మహారాష్ట్రకి వెళ్ళింది. మహారాష్ట్రలో ఏం జరిగింది, మహారాష్ట్రలో ఏ కంపెనీలకి వెళ్ళినాయి, ఆ కంపెనీల నుంచి మనీ ఎటు పోయింది, మహారాష్ట్రలో రాజకీయ సంక్షోభం ఏ విధంగా వచ్చింది, కర్ణాటకలో రాజకీయ సంక్షోభాలు ఏ విధంగా వచ్చినాయి, ఇవి అన్నీ నెక్స్ట్ ఎపిసోడ్లో బీజేపీకి లబ్ధి చేకూరింది అనే ఆల్మోస్ట్ ఎవిడెన్స్ని మేము నెక్స్ట్ ఎపిసోడ్లో ప్రొడ్యూస్ చేస్తాం. ఒకవేళ మా ఛానల్ ఏదన్నా బ్లాక్ అయినా కూడా వేరే ఛానల్ ద్వారా మీకు ఆల్మోస్ట్ ఇన్ఫర్మేషన్ని మీకు చేరవేస్తాం. Thanks for watching S four T V. S four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ధన్యవాదాలు. Thanks again.